ఈ డబుల్ బెడ్రూమ్ ప్రాంతంలో కరెంటు బిల్లులు వచ్చినాయి. ఈ కరెంటు బిల్లులు మొత్తం కూడా వేల రూపాయల్లో వేశారు. ఇది కొంతకాలం నుంచి బిల్లులు ఇవ్వకుండా బిల్లులు ఆపి ఆ బిల్లులు ఒకేసారి రావటం వల్ల వాళ్ళు వేల రూపాయల్లో బిల్లులు వాళ్ళకు రావటం జరిగింది. ఆ బిల్లులు కట్టుకోవాలంటే వారు కట్టలేని పరిస్థితి. కేవలం డబుల్ బెడ్రూమ్ ఇల్లులకి అసలైతే వాళ్ళ ఇంట్లో ఉండేది ఒక బల్బు, ఒక ఫ్యాను, దీనికి అసలైతే ఫ్రీ జీరో బిల్లు రావాల్సింది పోయి జీరో బిల్లు కాకుండా వీళ్ళు వేల రూపాయల్లో పాత బిల్లులు, ఆ బిల్లులు, ఈ బిల్లులు అని చెప్పి మొత్తం వాళ్ళకి వేయటం జరిగింది. ఇది వెంటనే ఉపసంహరించుకొని వాళ్ళకి జీరో బిల్లు వచ్చేలాగా చూడాలా. రెండోది, బిల్లులు అనేది నెలకు ఒకసారి వాళ్ళ ఇంటికి వచ్చి ఇచ్చేలాగా ఉండాలి తప్ప ఏదో మొత్తం కలిపి కుప్ప తీసుకొచ్చి మేము వేసేస్తాం, మీరు బిల్లులు కట్టండి, మీరు బిల్లు కట్టకపోతే మేము కట్ చేస్తామని చెప్పి ఇట్లాంటి బెదిరింపులు ఇవి జరుగుతున్నాయి. దీనికి కొంతమంది పైరవీలు చేసి ఏదో ఇట్లా వచ్చింది, మేము చేయబట్టే వస్తుంది, మేము చేయబట్టే చేస్తామని చెప్పి వేరేగా ఏదో బెదిరిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ రాజకీయాలకి తావు లేకుండా ఖచ్చితంగా ఏదైతే బిల్లులు వచ్చినాయో ఆ బిల్లులను వెంటనే కరెంటు అధికారులు ఏదైతే ఎస్సీ గారు ఉన్నారో ఎస్సీ గారు దీని మీద చర్య తీసుకొని వెంటనే జీరో బిల్లులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇక్కడ మల్లెల మడుగు దగ్గర ఈ మధ్యలో ఒక 6 నెలల క్రితం ఒక 84 ఇల్లు ఇవ్వటం జరిగింది. 6-7 నెలలు అవుతుంది. ఆ రోజు నుంచి కూడా బిల్లు ఏ నెల ఆ నెల ఇస్తే ఈ ప్రాబ్లం ఉండకపోయేది. మరి ఆ బిల్లు ఇవాళ ఒక్కసారే బిల్లు కొట్టడం జరిగింది. మరి 6,000, 5,000, 4,000, 2,000 వచ్చినాయి. మరి లేని వాళ్ళకి ఇచ్చిన డబల్ బెడ్రూమ్లు మరి 200 యూనిట్లు ఫ్రీ ఇస్తాం మా పేదల పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు ఎందుకు వాళ్ళకి 5,000, 6,000, 2,000 ఎందుకు వేశారు? మరి ఇలా ఆడవాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము బిల్లు కట్టలేమని చెప్తున్నారు. మొన్న కార్పొరేటర్ వచ్చేసి ఏం చెప్పిందంటే మీరు టెన్షన్ పడబాకండి, అది 5 నెలలు కానీ 6-7 నెలలు అయినా కానీ నెలకు 100 రూపాయలు కట్టిస్తా, నేను కట్టిస్తా, లేదంటే మా గవర్నమెంట్ కట్టిస్తా అని చెప్పాడు. మరి వాళ్ళ మన సపోర్ట్తో ఉన్నారు. ఈ రోజు మరి 7,000 6,000 వచ్చిందని చెప్పేసి ఏడుతున్నారు. మరి అది ఎమర్జెన్సీగా వాళ్ళ కార్పొరేటర్ కడతారు, గవర్నమెంట్తో కట్టిస్తారు, కట్టేయాలి. లేని వేళలో మేము సోమవారం ఎస్సీ గారి ఆఫీస్ని ముట్టడి చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మాకు ఇల్లు లేక ఇక్కడ ఇల్లు ఇచ్చారండి. ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ వచ్చి ఉన్నా కూడా సరే మాకేదో ఫ్రీ బిల్లు జీరో బిల్లు అంటే వచ్చినాం, ఉన్నాం. ఉన్నందుకు ఏమైనా సుఖం ఉందా? మాకు 5,500 బిల్లు వచ్చింది. నేనేం పెట్టి కట్టాలి? నెల నెల బిల్లు అంటే కట్టుకోగలుగుతున్నాను ఏదో ఒక కష్టం చేసుకొని. ఇప్పుడు నేను 5,500 వచ్చింది, నేను ఎట్ట కట్టుకోవాలి?
పనులు లేవు, ఏం లేవు.
పనులు లేవు, ఏం లేవు, సౌకర్యంగా ఒక దారి లేదు నడవటానికి.
చేసుకుంటా బతికేటోళ్ళం మేము. ఈ 500, 5,000, వీళ్ళు వేలు వస్తే
చేసి బతికేటోళ్ళం మేము. మేము మా వల్ల కాదు, మేము కట్టాలి. మేము జీరో బిల్లు అంటే కట్టలేమండి మేము, మా వల్ల కాదు.
వచ్చిందండి మాకు డబుల్ బెడ్రూమ్ పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు పేదవాళ్ళకి 100 200 కట్టుకుంటారు కానీ 5,000 6,000 ఆనందం తెచ్చి కడతారు. ఫ్రీగా కరెంట్ అని చెప్పి జీరో బిల్ అని చెప్పి ఇప్పుడు 5 నెలలు 6 నెలలు వచ్చిన తర్వాత కొత్తగా ఇచ్చిన వాళ్ళు పాతగా ఇచ్చిన వాళ్ళు కాదు, ఎవరికైనా సరే 6,000 7,000 వస్తే ఎట్లా కడతారు? ఎవరైనా సంపాదించుకోవడానికి ఎవరైనా రూపాయి కావాలంటే పొద్దున పోయి సాయంత్రం రావాలి కదా. వచ్చేది 300లలో మేము 5,000 6,000 కట్టాలంటే ఆనందం తెచ్చి కడతాం. మాకు జీరో బిల్ అని ఇచ్చారు, నెలకు 100 రూపాయలు అన్నారు. ఆ 100 రూపాయలే కడతాం కానీ అంతకుమించి ఎక్కువ కట్టాం మేము.
మాకు జీరో బిల్ అయినా చేయండి.
ఆ 100 రూపాయలు ఎప్పుడేసి ఎక్కువ కట్టాం మేము. ఏం చేసుకుంటారో చేసుకోండి, మేమైతే బిల్లులు కట్టాం. అది అంతేనా? ఇంకేమన్నా ఉందా? ఒక లైట్ ఒక ఫ్యాను లేదంటే ఇంకో లైట్ ఇంకో ఫ్యాన్ ఉంటుంది, అంతకుమించి అయితే ఎక్కువ ఉండవు కదా. పేదవాళ్ళు అంతకుమించి అయితే ఫ్రిడ్జ్లు ఫ్యాన్లు ఏసీలు అవన్నీ అయితే పెట్టుకోం కదా. 100 రూపాయల కన్నా ఎక్కువైతే మేము కట్టాం.
మాకు 100 రూపాయల బిల్లే కావాలి. మాకు.
గవర్నమెంట్ డిమాండ్ చేసేది 100 రూపాయలే కడతాం, అంతకుమించి ఎక్కువ కట్టాం. ఫ్రీగా చెప్పారు కదా, మాకు వచ్చినప్పుడే చెప్పారు ఫ్రీగాని, లేదా ఇంకో 100 ఏమనండి కష్టపడి కడతాం, అంతేగాని వేలు వేలు కట్టాలంటే మా వల్ల అయితే కాదు.